LEADERS NEWS కి స్వాగతం. సివిల్ సప్లై హమాలీలకు కూలీ రేట్లు పెంచి ఏరియర్స్ తో కలిసి జీవో విడుదల చేయాలని, ప్రతి నెల మొదటి వారంలోనే జీతాలు చెల్లించాలని సివిల్ సప్లై పాయింట్ వద్ద నిరసన తెలిపారు. సివిల్ సప్లై హమాలీలకు కూలీ రేట్లు పెంపుదల చేసి ఏరియర్స్ తో కలిసి జీవో విడుదల చేయాలని ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎంఎస్ రాయుడు, ఏఐటీయూసీ రాజంపేట పట్టణ కార్యదర్శి సికిందర్ నాగేశ్వర డిమాండ్ చేశారు. సివిల్ సప్లై హమాలీ వర్కర్లు యూనియన్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు బుధవారం రెండవ రోజు రాజంపేట సివిల్ సప్లై పాయింట్ వద్ద ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూలీ రేట్ల అగ్రిమెంట్ పెంపుదల 1-1-2024 నుంచి కొత్త కూలీ రేట్లను పెంచి అమలు చేయాల్సిన సివిల్ సప్లైస్ యాజమాన్యం మరియు రాష్ట్ర ప్రభుత్వం 9 నెలలు కావస్తున్న ఎటువంటి జీవోను విడుదల చేయకుండా కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లైస్ హమాలీ వర్కర్లు యూనియన్ ముఠా మేస్త్రి సూరి, రాఘవేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సివిల్ సప్లై హమాలీస్ యూనియన్ వర్ధిల్లాలి. సివిల్ సప్లై హమాలీస్ యూనియన్ వర్ధిల్లాలి. సివిల్ సప్లై హమాలీ యూనియన్ వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మా న్యాయమైన కోరికలను తీర్చాలి. మా న్యాయమైన కోరికలను తీర్చాలి. మా న్యాయమైన కోరికలను తీర్చాలి.
పిఎఫ్ ఈఎస్ఐ వెంటనే 10వ తారీఖు కల్లా మనకు జీతాలు, 10వ తారీఖు కల్లా జీతాలు.
సివిల్ సప్లై హమాలీ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో సివిల్ సప్లై హమాలీసు నిరసన కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏమంటే 1-1-2024లో జరిగిన ఒప్పంద ప్రకారము కూలీల రేట్లు ఇవ్వడం లేదు. అదే కాకుండా పిఎఫ్ ఇవి కూడా కలిపి కూలీ రేట్లో పాటు ఇవ్వాలని చెప్పని హమాలీ యూనియన్గా డిమాండ్ ఉంది, సివిల్ సప్లై హమాలీ యూనియన్గా. కానీ ఈ కోరికలన్నీ తీర్చకుండానే కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మేము ఈ విధంగా నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ మా పోరాటాన్ని మేము ఉధృతం చేసేదానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. దేనికంటే గతంలో ఇచ్చిన మాట ప్రకారం సివిల్ సప్లై హమాలీ యూనియన్ గొంతెమ్మ కోరికలు కోరలేదు. ఇంతకుముందు ఎప్పుడు అడగనేది కాదు. గతంలో అడిగినటి ఇస్తామనేటి ఇప్పటికి కూడా ఇవ్వలేదు. కాబట్టి మేము ఈ స్థాయికి దిగి పోరాటం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా గుర్తించి సివిల్ సప్లై హమాలీల కష్టాలను గుర్తించి వాళ్లకు వెంటనే కూలీ రేట్లు పెంచి వాళ్లకు పిఎఫ్ను కూడా వాళ్ళకు జత చేసి, పిఎస్ఎల్ కూడా వాళ్ళకు జత చేసి ఇవ్వాలని చెప్పని, అలాగే ప్రతి మొదటి వారంలో వాళ్ళకందరికీ కూడా వేతనాలు వేసేట్టుగా నెలలో మొదటి వారంలోనే వేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అయిపోయిందా?